అమ్మా నీ పేరేంటి?
విజయలక్ష్మి.
విజయలక్ష్మియా? ఇంటి నిండా చీరలు ఆరబెట్టాం, మొత్తం ఎక్కడ చూసినా చీరలు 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 ఉన్నాయి. మీకేం చీరల షాప్ ఉందా?
తీస్తానమ్మా. లేదమ్మా, అవి మాకు ఉంటే మీ బాధలు ఎందుకు ఉంటాయండి నాకు.
మరి ఇన్ని చీరలు ఎలా వచ్చాయి నీకు?
ఉతికే ఉతకలేక అందుకు అట్లా వ్యాపారం ఉంటున్నాయమ్మా.
సరే కానీ కానీ ఇన్ని
రోజు ఆ రోజు ఆ రోజు ఉతికేసుకుంటున్నా, బాగోక అందుకే ఉంటున్నాయి చీరలన్నీ.
ఇన్ని చీరలు ఎక్కడవి నీకు?
అయ్యో వాళ్ళు వీళ్ళు ఇచ్చినాయి అంతే అమ్మా, నాకేమి లేవు.
అంతేనా?
అవి ఇచ్చే వాళ్ళు ఇచ్చినవి కట్టుకుంటామే నాకు. అది చీపురు కట్టలు అమ్ముకుంటామే.
చీపురు కట్టలు అంటే ఏది, కొబ్బరి చీపురా? చీపురు చీపుర్లు చేసి అమ్ముతావా?
చేసి అమ్ముతా.
ఎన్ని చీపుర్లు అమ్ముతావు రోజుకి?
రోజుగా పది కట్టలు అవుతాయి, ఒక వంద రూపాయలు, ఐదు ఇరవై.
చీపురు ఎంత? చీపురు ఇరవై రూపాయలా? మరి ఈరోజు వెళ్ళలేదే?
వెళ్ళలేదు, ఇంటికాడ మా అబ్బాయి వస్తాడని అన్నానికి రాలే ఇంకా.
మీ అబ్బాయి ఉన్నాడు, ఏం చదువుతున్నాడు?
ఉన్నాడమ్మా. టెన్త్ వరకు చదివేశాడు. కాలేజీకి డబ్బులు కట్టలేక మానేశాడు.
ఎంత కట్టాలి?
ఐదు వేలు.
మీ ఆయన
ఆయన ఏదో వ్యవసాయం మానేశాడు, బాగోక కొబ్బరికాయలు ఈ అరటికాయలు అమ్ముకుంటున్నాడు. నన్ను చూసేవాళ్ళు ఎవరు లేరమ్మా, నేను ఒక్కదాన్నే.
చూసేవాళ్ళు ఎవరు లేరు ఎందుకు అనుకోవాలి? మీ ఆయన ఉన్నారు కదా.
రూపాయి కూడా బాగోక ఏదో రెండు వందలు మూడు వందలు వస్తాయి, మళ్ళీ గెలలు కట్టుకోవాలి. అది మాకు లేదు, కొనుక్కుంటాం గెలలు.
అరటి తోట ఉందా మీకు? మీ ఆయన చూస్తారు. మీ ఆయన లేరు అనుకో, నన్ను ఎవరు చూసేవాళ్ళు లేరు అని అనడానికి మీ ఆయన ఉన్నారు కదా.
చూస్తాడు, ఉండాడు. మనలాగా లేడులే
మొన్నటి వరకు లేకపోతే ఎక్కడున్నాడు?
బెజవాడలో వాళ్ళ అక్కల ఇంటికాడ.
అవునా? నీతో ఉండడు కలిసి?
ఉండడు.
ఏ
ఇద్దరికి తగు, ఇద్దరు పడదు.
ఇద్దరికి పడదా? ఏం కొడుతున్నారు మీరు మీ ఆయన ఇంట్లో ఉంటే?
కొట్టలేదమ్మా,
మరి ఎందుకు ఉండట్లేదు మరి ఇంట్లో?
చూసుకుంటున్నా. ఏదో కోపం వచ్చి ఇద్దరికి పోతాడు, ఇంత కోపం వస్తుంది ఆయనకి. అది
అంత కోపం వచ్చే పని మీరు ఏం చేస్తున్నారు?
నేను ఏదో ఒకటి డబ్బులు అడిగితే లేవంటాడు. అదమ్మా.
డబ్బులు అడగద్దు, ఇంట్లో సామాన్లు తెమ్మని అడగాలి అలాంటప్పుడు.
సామానా ఎందుకు తెస్తాడు? తాడు, నేనే తెచ్చుకుంటాను అన్నీ. పని గెలలు అమ్ముకుంటే అక్కడే ఉంటాడు. రేత్రి
ఎన్ని రోజులకు ఒకసారి వస్తాడు?
రేపు పొద్దున్నే వస్తాడు, రేపు వెళ్ళి రెండు రోజులకి మూడు రోజులకి వస్తాడు. అట్టా
అవును, ఇంతకుముందు ఉండేవాడు కాదు కదా.
ఉండేవాడు కాదు.
ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు అక్కల ఇంట్లో?
రెండు సంవత్సరాలమ్మా.
రెండు సంవత్సరాలు ఉండి తర్వాత ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాడా? ఏంటి రెండు సంవత్సరాలు ఉన్నాడా? ఇంకెక్కువ ఉన్నాడా? ఎక్కువ ఉన్నాడా? ఈవిడికి కొంచెం మైండ్ సరిగ్గా లేనట్టుంది కదా. మరి బియ్యం ఇస్తాను తీసుకుంటావా? కానీ డబ్బులు అవుతాయి.
ఎంతమ్మా?
మూట వంద రూపాయలు.
లేవమ్మా నా దగ్గర.
రోజుకు వంద రూపాయలు మీ ఆయన తెచ్చిస్తున్నాడు.
వంద రూపాయలు తెచ్చిస్తున్నాడు, సరుకులకి అయిపోతున్నాయి.
అందుకే ఆ సరుకులు నేను ఇస్తాను, నాకు వంద రూపాయలు ఇవ్వు, నీకు బియ్యం ఇస్తాను, ఉప్పు కారం నూనె పప్పు అన్నీ ఇస్తాను. అన్నీ కలిపితే నీకు వంద రూపాయలకే.
తీసుకో తీసుకో అట్ట ఇమ్మను. వందలేవంటావే?
లేవు అసలు నా దగ్గర రూపాయి లేదు.
వంద రూపాయలు
మీ ఆయన అడిగి తీసుకో.
ఎప్పుడు ఎప్పుడు వస్తాడు? రాత్రికి వస్తాడు.
రాత్రికే తీసుకో, రేపు ఇవ్వు.
సరే.
ఆహా, ఇప్పుడు ఉన్నాయి కదా వంద రూపాయలు.
లేవమ్మా.
అయ్యో, నువ్వు చీపుర్లు అమ్ముతావు వంద రూపాయలు తెస్తావు, మీ ఆయన ఏమో వంద రూపాయలు తెస్తాడు. ఇగో చూడు, అవి వెయ్యి రూపాయలు ఆ బియ్యం బస్తా, నీకు వంద రూపాయలకే ఇస్తున్నాను.
అదేలే.
ఇక ఇది బియ్యం నువ్వు కొంటే వెయ్యి రూపాయలు అవుతాయి, నేను వంద రూపాయలకే ఇస్తున్నాను.
అదే అదేలే.
ఇచ్చి వంద రూపాయలు ఇచ్చి.
రేపు ఇస్తానమ్మా.
రేపు నేను రాను, మళ్ళీ హైదరాబాద్ వెళ్తే మళ్ళీ నేను నీకోసం రెండు వేలు ఖర్చు పెట్టుకొని రాలేను.
అదేలే.
ఇక ఇవే లాస్ట్ బస్తా ఉంది, ఇవి నీకు ఇచ్చేస్తాను. ఇందులో చాలా ఉంటాయి చూడు.
అదే
నువ్వు నూనె ప్యాకెట్ కొనాలంటే నూట ముప్పై రూపాయలు ఇది ఒకటే.
అదే
మరి నీకు అన్నీ కలిపితే వంద రూపాయలకి ఇస్తున్నాను. ఇగో ఇవన్నీ కలిపితే నీకు ఇది వంద రూపాయలు. మళ్ళీ నీకు అన్నీ కలిపితే వంద రూపాయలకి ఇస్తున్నాను కదా.
అదే.
ఏమంటావు?
నా దగ్గర రూపాయి లేదమ్మా.
ఉన్నాయి కదా, మీ ఆయన ఇస్తున్నాడు కదా,
ఎప్పుడు రాత్రి వాళ్ళు ఇవ్వాలి, ఆ డబ్బులు లేవు అన్నాడు.
నిన్న ఇచ్చాడు కదా.
నేను ఇచ్చినవి అయిపోతాయి, ఇక పాలుగా అట్లుగా అయిపోతాయి. నా దగ్గర రూపాయి లేదమ్మా. ఏదో బతుకుతున్నా, అంత చీపురు అట్లా అమ్ముకుని బతుకుతున్నా.
ఇప్పుడు వరకు ధైర్యంగా మాట్లాడావు, ఇప్పుడు ఎందుకు ఏడ్ చేస్తున్నావు? వంద రూపాయలు అడిగానా? ఏడవకు ఏడవకు ఏడవకు, ఏం కాదులే, మీ అబ్బాయి ఉద్యోగం చేస్తాడులే, నేను బాగా చూసుకుంటాడు. కొట్టాడు మీ ఆయన? మరి ఎందుకు ఏడుస్తున్నావు?
ఎప్పుడు తగువి మాకు.
ఎందుకు తగువ వస్తుంది చెప్పు, నేను అడుగు.
డబ్బులు అడిగితే లేవు అంటాడు. అది
ఏం చేసుకుంటావు డబ్బులతో?
ఏం చేసుకుంటాను, ఇంట్లో వాడుకుంటాకి, ఇంట్లో వాడుకుంటుంది.
ఇంట్లో వాడుకుంటావా? ఏం వాడుకుంటావు చెప్పు, నేను ఇస్తాను.
ఇంట్లో ఏదో తెచ్చుకుంటాం, వాడుకుంటాం. నూనె నూనె కందిపప్పు, పంచదార, బియ్యం అవి.
ఏం తెచ్చుకుంటావు చెప్పు. ఇదిగో నూనె, ఇదిగో కందిపప్పు, ఇదిగో పంచదార. ఓకేనా? ఇంకేం కావాలి నీకు?
సరే అమ్మా,
ఇప్పుడు మరి ఎందుకు ఏడుస్తున్నావు? ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు నవ్వు ఒకసారి.
సరే అమ్మా.
ఇదిగో మా అమ్మ చీర పెట్టి నీ చేతులతో. దుప్పటి నీకే.
సరే
మీ ఆయనకి కప్పుకోవటానికి.
బయటికి వెళ్తున్నాడు కదా పాపం, పద్దెనిమిది కిలోమీటర్లు సైకిల్ తోకి వెళ్తాడా?
సరే.
మా అమ్మ చీర బాగుందా? సత్య విజయలక్ష్మి చీర బాగుందా?
బాగుందమ్మా, బాగానే ఉంటుందమ్మా.
మా అమ్మకి ఎలా ఉంటుంది? బాగానే ఉంటుందా? మా అమ్మ ఈ చీర నీకు బాగుంటుందట్టు ఉంచేసుకో. మీ ఆయన డబ్బులు అడిగితే ఇవ్వట్లేదు కదా, ఉంచుకో. మంచి కూర తెచ్చుకొని వంట చేసుకొని తినండి.
సరే సరే సరే.
వెళ్ళొస్తాను, మంచిదా?